గత రెండు సంవత్సరాలుగా ప్రేమలో ఉన్న నాగ చైతన్య శోభిత ధూళిపాళ రీసెంట్ గానే ఎంగేజ్మెంట్ చేసుకుని అందరికీ షాక్ ఇచ్చిన సంగతి తెలిసిందే. ఎప్పటి నుంచో అందరూ ఎదురు చూస్తున్నట్టుగానే నాగ చైతన్య శోభిత పెళ్లి బంధంతో ఒకటైపోయారు. ఈ డిసెంబర్ ఫోర్త్న నైట్ ఎనిమిది గంటల పదమూడు నిమిషాలకి అన్నపూర్ణ స్టూడియోస్ లో నాగ చైతన్య శోభిత మెడలో మూడు ముళ్ళు వేశారు. Anapurna studieos లో నాగేశ్వరరావు గారి విగ్రహం ముందు వీరిద్దరి మ్యారేజ్ ని అరేంజ్ చేశారు. నాగేశ్వరరావు గారి ఆశీస్సులతో ఇద్దరు ఒకటవడంతో ఆ బ్యూటిఫుల్ మూమెంట్స్ ని ఫ్యాన్స్ తో షేర్ చేసుకున్నారు నాగార్జున గారు. ఆ ఫొటోస్ లో నాగ చైతన్య శోభిత సింపుల్ లుక్ లో అందరినీ ఆకట్టుకుంటున్నారనే చెప్పాలి.
ఆ సో
Sobhita gold colour Kanjeevaram simple look లో అందరినీ ఆకట్టుకుంటుందనే చెప్పాలి. ప్రస్తుతం నాగ చైతన్య శోభిత పెళ్లికి సంబంధించిన బ్యూటిఫుల్ మూమెంట్స్ నెట్టింట బాగా వైరల్ అవుతున్నాయి. Naga Chaitanya Sobhita same colour outfits లో కనబడుతున్నారు. సెలబ్రిటీస్ అంతా డెస్టినేషన్ వెడ్డింగ్ చేసుకుంటున్న ఈ తరుణంలో నాగ చైతన్య చాలా సింపుల్ గా వాళ్ళ తాతగారి విగ్రహం ముందు మ్యారేజ్ చేసుకున్నారు.
ప్రస్తుతం
ప్రస్తుతం వైరల్ అవుతున్న ఆ ఫొటోస్ లో నాగేశ్వరరావు గారి విగ్రహం ముందు నాగ చైతన్య శోభిత ధూళిపాలకు జీలకర్ర బెల్లం పెడుతున్న ఫోటో హైలైట్ గా నిలిచింది. ఆ ఫొటోస్ లో నాగార్జున గారు కూడా ఎంతో హ్యాపీగా కనబడుతున్నారు.
ఆ.
ఆ బ్యూటిఫుల్ మూమెంట్స్ ని మనం ఈ వీడియోలో చూసేద్దాం. ఇక త్వరలోనే అఖిల్ కూడా ఒక ఇంటివాడు కాబోతున్నాడు. రీసెంట్ గానే ఎంగేజ్మెంట్ చేసుకున్న ఫొటోస్ ని షేర్ చేసుకున్నాడు అఖిల్.